హలో వ్యూవర్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలతో ఈరోజు నేను రాముల వారికి నైవేద్యంగా రవ్వలాడు చేశాను. ఒక్కసారి ఎలా చేశానో చూసేద్దరు కానీ రండి. ఒక గ్లాసుడు రవ్వకి అర గ్లాసుడు కొబ్బరి కూర వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా ఉంచుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి అందులో జీడిపప్పు కిస్మిస్లు వేసి బాగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకొని అదే నేతిలో మనం మూత పెట్టి ఉంచుకున్న నూక కొబ్బరి కలిపిన మిశ్రమాన్ని వేసి బాగా దోరగా వేయించుకొని ఒక పళ్ళెంలోకి తీసి ఉంచుకోవాలి. మీకు స్వీట్ కావాలంటే గ్లాసుకు గ్లాసు కొలత వేసుకోవాలి, లేదు అంటే కొద్దిగా తగ్గించుకొని పంచదారని వేసుకొని ఒక అర గ్లాసుడు నీళ్లు పోసుకొని తీగపాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. తీగపాకం వచ్చిన తర్వాత ఆ నూక మిశ్రమాన్ని అందులో వేసి యాలకుల పొడి వేసి జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకుని బాగా కలిపి చల్లారనివ్వాలి. ఇవి ఎంతో మృదువుగా కమ్మగా చాలా చక్కగా ఉంటాయి. ఇలా ఉండలు కట్టుకొని చూడండి ఎంత బాగున్నాయో. మీరు ఎలా చేస్తారో ఈ రవ్వలాడుని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా ప్లీజ్.